భద్రాచలంలో సీతారాముల కళ్యాణానికి మిథిలా స్టేడియం సిద్ధమైంది. కాసేపట్లో ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించబోతున్నారు. అక్కడి నుంచి మా iNews ప్రతినిధి నవీన్ లైవ్ లో మరిన్ని విషయాలు అందిస్తారు. నవీన్.
ఎస్ ఆశ, మనం చూడొచ్చు. ప్రస్తుతానికి మనం భద్రాచలంలోని రేపు కళ్యాణం జరగనున్న మిథిలా స్టేడియం ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు మొత్తం కూడా ఇప్పటికే అధికారులు మొత్తం కూడా పూర్తి చేసినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే భక్తులు కూడా చేరుకుంటున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రం నుంచి కూడా అధిక సంఖ్యలో కూడా భక్తులు ఇక్కడ చేరుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఆల్ సెక్టార్లు ఏర్పాటు చేయడంతో కూడా వాళ్ళు సెక్టార్లకి వెళ్ళిపోయే ప్రయత్నం కూడా వచ్చింది. ఎందుకంటే ఉదయం పూట చాలా ఇబ్బంది ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఇప్పుడు సెక్టార్లలో పడుకొని పడుకోవడం కూడా పడుకోవచ్చు అని చెప్పేసి అధికారులు చెప్పడంతో కూడా, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా సెక్టార్లు చూసుకున్నట్టయితే ఎవరైతే భక్తులు వస్తున్నారో భక్తుల కోసం వి విఐపి వివిఐపితో పాటు ఇతర సంబంధించిన ఏవైతే టికెట్లకు సంబంధించి అంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు రెండు వందలు మూడు మూడు వందల టికెట్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ టికెట్ల ప్రకారం మొత్తం కూడా సెక్టార్లకి భక్తులకి ఈ రోజు అంటే ఈ రోజు మాత్రం మామూలుగానే వెళ్ళొచ్చు, మాత్రం రేపు కళ్యాణానికి సంబంధించిన ఖచ్చితంగా వాళ్ళ టికెట్లు ఏదైతే ఆ భద్రాచలం టెంపుల్ నుంచి జారీ అయిన టికెట్లు ఉన్నాయో టికెట్లు చూపెట్టిన తర్వాతనే లో లోనకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో టికెట్లు లేని మాత్రం లోనకు పోనీయరు. ఇప్పటికే చూసుకున్నట్టయితే కొంతమంది భక్తులు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. వీళ్ళు దాదాపుగా ఉదయం పూట ఇక్కడికి వచ్చారని చెప్పి చెప్తున్నారు. దాదాపు ఇదంతా కూడా ఈ ప్రాంగణం మొత్తం కూడా గుడి ప్రాంగణం మొత్తం కూడా ఇక్కడ భక్తులు మొత్తం పడుకున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ మరి కొద్దిసేపట్లోనే ఇక్కడ కీలకమైన ఘట్టం ఉంటుంది. ఎందుకంటే సీతారామచంద్ర స్వామికి సంబంధించినట్టు ఎదుర్కొల్ల మహోత్సవం ఉంటుంది. అది కూడా ఉత్తర ద్వారం నుంచి, అంటే మనం చూసుకున్నట్టయితే ఇది ఉత్తర ద్వారం, ఆలయానికి సంబంధించినటువంటి ఉత్తర ద్వారం. ఈ ప్రాంతం నుంచి ఆ ఎదుర్కొల్ల మహోత్సవం ఒక పక్క సీతమ్మ వారు, మరో పక్క రాముల వారికి సంబంధించి ఇద్దరు కూడా ఇటు ఒకరు అటు ఇటు రాముల వారు ఉంటే అటు పక్క సీతమ్మ వారు ఉంటారు. ఇద్దరు గొప్పలు చెప్పుకుంటారు. అంటే ఎదుర్కొల్ల మహోత్సవం అంటే ఒకరి కుటుంబం గురించి ఒకరు ఆ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా ఒక క్రతువు మొత్తం కూడా దాదాపుగా రెండు నుంచి మూడు గంటలు కూడా నడిచే ఉంటే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి అంటే ఇక్కడికి వివిఐపీలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో డాగ్స్ స్క్వాడ్ కూడా వచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ ఈ నవమికి సంబంధించినటువంటి ఈసారి ఎక్కువ కూడా వివిఐపీల తాకిడి ఎక్కువ ఉంటుందని చెప్పడంతో అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. అంతేకాకుండా వచ్చినటువంటి భక్తులకు ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎదుర్కొల్ల మహోత్సవం అంటే ఉత్తర ద్వారం నుంచి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఎదుర్కొల్ల మహోత్సవం ఉంటుంది. ఆ ఎదుర్కొల్ల మహోత్సవం మరి కొద్దిసేపట్లో ప్రారంభంగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ మొత్తం కూడా ఆ అధికార యంత్రాంగం మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. గుడికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎదుర్కొల్ల మహోత్సవానికి సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నారు. ఇప్పటికే ఆ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఆ భక్తులు వస్తే ఇది మాత్రం ఉచితంగానే, అంటే ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండొచ్చు. పూర్తిగా కూడా వాళ్ళు ఇక్కడ ఆ ఎదుర్కొల్ల మహోత్సవం తిలకించే విధంగా కూడా మొత్తం కూడా ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ఈ నేపథ్యంలోనే ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు అయితే చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎదుర్కోళ్ళకి అంటే ఎదుర్కోళ్ళు జరిగేటప్పుడు రైట్ లెఫ్ట్ కూడా ఆ సెక్టార్లు కొన్ని పెట్టారు. ఆ సెక్టార్లో పూర్తిగా భక్తులు ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇక్కడ అందరు కూడా ఇప్పుడు ఏదైతే ఎదుర్కొల్ల మహోత్సవం దాదాపుగా మూడు గంటల పాటు జరగనున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు కూడా చేసినారు చేసినారు. అంతేకాకుండా కొంతమంది రామభక్తులు అంటే రాముడికి సంబంధించి ఎదుర్కొల్ల మహోత్సవంలో కొన్ని ఆనవాయితీగా వస్తుంటారు. ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి అన్ని కూడా సమర్పిస్తూ ఉంటారు. భక్తులు కొంతగా స్వయంగా అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఇక్కడ భక్తులు అమ్మవార్లకి అంటే పట్టు వస్త్రాలకు సంబంధించినటువంటి సమర్పించడానికి ఇక్కడికి తీసుకొచ్చారు. స్వయంగా చూసుకుంటే సీతమ్మ వారికి బంగారు చీరను అయితే సమర్పించడానికి కొంతమంది ఇక్కడ ఆ భక్తులు వచ్చినట్టు పరిస్థితి కాబడుతుంది. వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు నేర్చినటువంటి సిరిసిల్లకు సంబంధించినటువంటి భక్తులు వీళ్ళు వీళ్ళే పూర్తి స్థాయిలో కూడా ఇది నేసి ఇక్కడ తీసుకొచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడ నేశారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడ?
సిరిసిల్ల మాది. ఇది చేనేత మగ్గం పైన నేయడం జరిగింది. దాదాపు మూడు సంవత్సరాల నుండి అమ్మవారికి పట్టు చీర నేయడం మేము ఆనవాయితీగా చేస్తున్నాం సార్. ఈసారి స్పెషల్గా కొంగులో, చీర కొంగులో ఆ మూల విరాట అమ్మవారు, స్వామివారు, లక్ష్మణుడు వచ్చే విధంగా పొందుపరిచి నేయడం జరిగింది. అదేవిధంగా వన్ గ్రామ్ గోల్డ్ జరి మరియు కింది బార్డర్లో శంకుచక్రనామాలు, హనుమంతుడు, గరుత్మంతుడు వచ్చే విధంగా చీర మొత్తం కూడా శ్రీరామ శ్రీరామ రామతి శ్లోకం మొత్తం కూడా యాభై ఒక్క సార్లు వచ్చే విధంగా పది రోజుల పాటు శ్రమించి ఈ చీర నేసినాము. ఈరోజు ఎదుర్కోల కార్యక్రమంలో ఈ చీరను స్వామివారికి పట్టు వస్త్రాలు, అమ్మవారికి చీర అందించడానికి వచ్చినాం సార్.
అంటే మీకు ఎంత ఖర్చు అయింది దీనికి?
దాదాపు ముప్పై ఐదు వేల రూపాయల ఖర్చుతోని నేయడం జరిగింది. ఆ స్వామివారి దయ వల్ల మేము నేసి తీసుకురాగా కూడా ఇంకొక భక్తుడు మాకు ఇదే చీరను చేయమని ఆర్డర్ ఇవ్వడం నిజంగా ఆ స్వామివారి అనుగ్రహమే భావిస్తున్నా సార్.
ఎవరెవరు వచ్చారు ఇక్కడికి మీరు?
మేమిద్దరం దంపతులము, మా కూతురు వచ్చినాం, ఫ్రెండ్స్ వచ్చినాం.
ఎలా అనిపిస్తుందమ్మా మీరు ఈ విధంగా చేయడం?
మాకు చాలా సంతోషంగా ఉందండి. గత మూడు సంవత్సరాల నుండి మేము అమ్మవారికి చీర చేస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే సిరిసిల్లకు సంబంధించినటువంటి ఆ భక్త బృందం ఏదైతుందో నే వాళ్ళు స్వయంగా నేర్చినటువంటి ఆ పట్టు వస్త్రాలను అయితే తీసుకొచ్చారు. సీతమ్మ వారికి సంబంధించినటువంటి ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి సమర్పిస్తారు. ఇప్పుడు ఎదుర్కొల్ల మహోత్సవం ఉంటుంది కాబట్టి ఎదుర్కొల్ల ఆ మహోత్సవంలో పూర్తిగా కూడా ఇక్కడ వీళ్ళకి అందించే విధంగా అంటే ఏదైతే ఎదుర్కొల్ల మహోత్సవంలో అమ్మవారు సీతమ్మవారు శ్రీరాముల వారు వస్తారు కాబట్టి వాళ్ళకి ఆలయ సమక్షంలోనే ఆలయ అధికారుల సమక్షంలోనే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అందుకని వీళ్ళు ఎదుర్కొల్ల మహోత్సవంలో ఎవరైనా సరే అంటే ఎదుర్కొల్ల మహోత్సవంలో సీత సీతమ్మ వారికను శ్రీరాములకి ఇక్కడికి పూర్తి స్థాయిలో కూడా అన్ని తీసుకొస్తారు. అంటే కొబ్బరి బోండాలు అంటే ఆ కళ్యాణానికి ఏవైతే ఉపయోగిస్తారో పట్టు వస్త్రాలతో పాటు కళ్యాణానికి సంబంధించిన తలంబరాలు కొన్ని, దాంతోపాటు కొబ్బరి బోండాలు ఇవన్నీ కూడా ఇక్కడికి తీసుకొస్తారు. ఆ ఏదైతే భక్తులు ఉన్నారో ఆ భక్తులకు సంబంధించినటువంటి అన్ని కూడా ఇక్కడే సీతారామచంద్ర స్వామికి సమర్పించుకుంటారు. దానివల్ల ఇక్కడ ఎదుర్కోళ్ళ మహోత్సవం కూడా దాదాపుగా పూర్తయింది అప్పటికల్లా. అంటే దాదాపుగా ఆ తొమ్మిదింటికల్లా అంటే దాదాపు ఏడు గంటలకి ప్రారంభం అవుతుంది ఎదుర్కొల్ల మహోత్సవం. ఎదురు ఎదుర్కో ఏడు నుంచి దాదాపు తొమ్మిదింటి వరకు కూడా ఉంటుంది. ఈ ఎదుర్కొల్ల మహోత్సవంలో దాదాపుగా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ కూడా భక్తులు వస్తారు. ఎందుకంటే ఆ మహోత్సవం చూడడానికి, ఎందుకంటే ఎదుర్కొల్ల మహోత్సవం అంటేనే ఇటు సీతమ్మ వారు అదేవిధంగా రామయ్యకు సంబంధించినటువంటి గొప్పలు చెప్పుకునే విధంగా, అంటే ఒకరి ఒకరిపై ఒకరు అంటే మా గొప్ప ఇంత అంటే మా గొప్ప ఇంత అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. అదొక మహోత్సవం చాలా బాగుంటుంది. దానివల్ల పూర్తి స్థాయిలో కూడా అది చిలకించడానికి అయితే వస్తారు. అంటే ఎలాంటి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే ఉచితంగానే ఇదంతా ఎక్కడ కూడా ఏముండదు. రెండు వైపుల సెక్టార్లు పెడతారు, అంతేకాకుండా స్క్రీన్లు పెడతారు. ఇప్పటికే వచ్చినట్టు భక్తులు మొత్తం కూడా దీన్ని తిలకించే విధంగా కూడా అన్ని ఏర్పాటు చేశారు. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ సెక్టార్లు ఉన్న వాళ్ళు మొత్తం కూడా ఎదుర్కోళ్ళు మహోత్సవం చూడడానికి వచ్చారు. వీళ్ళందరూ కూడా మరి కొద్దిసేపట్లో ఎదుర్కోళ్ళ మహోత్సవం జరుగుతుంది కాబట్టి వీళ్ళు లేవకుంటే ఇక్కడే ఉన్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే వాళ్ళు ఆ మహోత్సవం చూడాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఆ తోరణాలు, పూలతోటి తోరణాలు కూడా కడుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఆ ఒకవైపు సీతమ్మ వారు, అది మరోవైపు శ్రీరాముల వారు ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లోనే ఈ ఈ మహాఘట్టం ప్రారంభంగానుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా భక్తులు మొత్తం కూడా సెక్టార్లకు అయితే చేరుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. భక్తులు కూడా ఇప్పటికే అధిక సంఖ్యలో కూడా ఆ భద్రాచలం చేరుకున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. అంతేకాకుండా వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో కూడా ఆ ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు కానివ్వండి, ఆ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు అయితే పర్యవేక్షణ చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రతి సెక్టార్లో కూడా చూసుకున్నట్టయితే భక్తులు స్వచ్ఛందంగానే ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఆ కళ్యాణం తిలకించే విధంగా కూడా స్క్రీన్లు ఏర్పాటు చేశారు. అంత క్రతువు అయితే మొత్తం కూడా జరగడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. మరి ఆ కొద్దిసేపట్లోనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ప్రస్తుతానికి ఇప్పుడు ఆ ఎదుర్కొల్ల మహోత్సవం ఉంటుంది కాబట్టి ఎదుర్కొల్ల మహోత్సవానికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు అయితే జరుగుతుంది, అయిపోవచ్చింది. అయితే దాదాపుగా మరి కొద్దిసేపట్లోనే ఎదుర్కొల్ల మహోత్సవం జరుగుతుంది కాబట్టి అధిక సంఖ్యలో కూడా భక్తులు వస్తున్నారు. ఆ మహోత్సవం తిలకించిన తర్వాత భక్తులు దాదాపుగా చూసుకున్నట్టయితే భద్రాచలం రామాలయానికి అంటే కళ్యాణానికి వచ్చే భక్తులు దాదాపుగా మూడు రోజుల ముందే ఇక్కడ చేరుకుంటారు. ఎందుకంటే మొదటి రోజు అంటే ఈ రోజు సీతారామచంద్ర స్వామి సంబంధించిన ఎదుర్కొళ్ళు ఉంటాయి. అదేవిధంగా రేపు కళ్యాణ క్రతువు ఉంటుంది, కళ్యాణం ఉంటుంది. కళ్యాణం తర్వాత తెల్లారి రోజు ఆ పట్టాభిషేకం ఉంటుంది. అంటే దాదాపుగా మూడు రోజులు ఇక ఇక్కడ ఇవన్నీ కూడా ఉంటున్న నేపథ్యంలో భక్తులు దాదాపుగా మూడు నుంచి కొంతమంది నాలుగు రోజులు కూడా ఇక్కడ భక్తులు ఉండేవంటి పరిస్థితి కనపడుతుంది. మనం చూసుకున్నట్టయితే ఆ కొద్దిసేపు అంటే చీకటి అయిన తర్వాత దాదాపుగా గౌతమి తీరం మొత్తం అంటే గోదావరిని గౌతమి తీరం అంటారు. గౌతమి తీరం మొత్తం కూడా ఇక్కడ భక్తులు సేద తీరే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడనే వాళ్ళు తెచ్చుకున్నట్టు ఆ వెంట తెచ్చుకున్నట్టు దుప్పట్లు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆ ఇసుక దిమ్మల మీదనే పడుకుంటారు. రేపు పొద్దున్నే కళ్యాణం తిలకించడానికి అయితే సెక్టర్లకు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఎదుర్కొల్ల మహోత్సవం ఉంది కాబట్టి దాదాపు ఈ సెక్టర్లు మొత్తం కూడా నిండిపోతున్నాయి. మరి కొద్దిసేపట్లో ఇవన్నీ కూడా ఏర్పాట్లు అయితే పూర్తయ్యే అవకాశం ఉంది. ఎదుర్కొల్ల మహోత్సవానికి మొత్తం కూడా ఇప్పటికే ఆలయానికి సంబంధించిన అర్చకులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే స్వాముల వారిని మనం చూసుకున్నట్టయితే ఇవి మాడవీధులు అని చెప్పుకోవచ్చు. స్వాముల వారిని ఇక్కడ ఇక్కడ ఇట్లా తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ముందుగా రాముల వారు అదేవిధంగా సీతమ్మ వారు ఒక్కొక్కరుగా ఇటు ఇటు వస్తారు. వచ్చిన తర్వాత ఎదుర్కొల్ల మహోత్సవం జరుగుద్ది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా కొన్ని చూసుకున్నట్టయితే భక్తుల కోసం అక్కడ మెడికల్ టీములు కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా రెడీ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రతి కూడా ఎక్కడ కూడా భక్తులు ఎక్కడ కూడా సొమ్మజిల్లి పడిపోకుండా వేసవి కాలం కాబట్టి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఎక్కడికెక్కడికి వాటర్ సప్లైతో పాటు మెడికల్కి సంబంధించినటువంటి ఆ టీములు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పూర్తిగా కూడా చలవ పందిళ్ళతో పాటు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. భక్తులు మెయిన్గా ఇబ్బంది పడొద్దు, ఎందుకంటే కళ్యాణం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే తిలకిస్తున్నారో అదే విధంగా ఉండాలని చెప్పేసి పూర్తి స్థాయిలో కూడా భక్తులు ఎక్కడ కూడా ఇబ్బందులు పడొద్దని చెప్పేసి కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ దీనికి సంబంధించి మరి కొద్దిసేపట్లోనే ఎదుర్కొల్ల మహోత్సవానికి సంబంధించినటువంటి క్రతువు మొత్తం కూడా ప్రారంభమవుద్దని చెప్పేసి కూడా ఆలయానికి సంబంధించినటువంటి అర్చకులు చెప్తున్నారు. దాదాపుగా ఏడు గంటల నుంచి తొమ్మిదింటి వరకు కూడా ఈ దీనికి సంబంధించినట్టు ఏదైతే ఉంటుందో ఎదుర్కొల్ల మహోత్సవం ఉంటుంది. ఎదుర్కొల్ల మహోత్సవాన్ని పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా తిలకించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది అయితే ఇక్కడ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఆశ.